T V seventy two news స్వాగతం. నేను మీ మనీషా. కల్లూరు మండలం కప్పలబంధం గ్రామంలో బక్రీద్ పండుగ సందర్భంగా మసీద్ వద్ద ముస్లిం సోదరులను కలుసుకొని బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం గ్రామంలో ఆర్ఎస్ ఫౌండేషన్ చైర్మన్ షేక్ రేష్మా నివాసంలో బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం కుటుంబ సోదరి సోదరీమణులను కలుసుకుని అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో కల్లూరు పట్టణం, మండలం, కప్పలబంధం గ్రామస్తులు, ముస్లిం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కల్లూరు మండలం కప్పలబంధం గ్రామంలో బక్రీద్ పండుగ సందర్భంగా మసీద్ వద్ద ముస్లిం సోదరులను కలుసుకుని బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం గ్రామంలో ఆర్ఎస్ ఫౌండేషన్ చైర్మన్ షేక్ రేస్మా నివాసంలో బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం కుటుంబ సోదరి సోదరీమణులను కలుసుకుని అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసి సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో కల్లూరు పట్టణం, మండలం, కప్పలబంధం గ్రామస్తులు, ముస్లిం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.